కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని weaker section colony Y junction దగ్గర నాగేంద్ర కాలనీలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర వడ్డెకుల సంఘం కమిటీ హాల్లో వడ్డెర కుల సంఘం నాయకుల ఆధ్వర్యంలో కార్తీక వనభోజనం తెలిపారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
ఏం అసలు ఫోటో
ఓకేనా అన్న, నా పేరు వెల్లె వెంకటయ్య. మా కుల పెద్దలందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుస్తూ ఈ మా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం వనభోజన కార్యక్రమం జరుపుతున్నాము. దాదాపు 10 సంవత్సరాల పైన అయింది జరపబట్టి. అందరు వస్తాము. ప్రతి సంవత్సరం ఏకంగా కలిసిమెలిసి అందరము కార్తీక వనభోజనాలు జరుపుకుంటాము. కుల భేదాలు మంచి ఏం లేకుండా ఐకమత్యంగా చేసుకుంటున్నాము. ఈ భవనాన్ని నిర్మించుకున్నాము. ఈ భవనాన్ని ఇంకా ముందుకు తీసుకోపోవాలా, కులాన్ని ఇంకా డెవలప్ చేసుకోవాలా, ఇవన్నీ మనం అంతా కలిసిమెలిసిగా చేసుకోవాలనేది ఒక ఉద్దేశం అన్న. ప్రతి సంవత్సరం ఐక్యంగా ఉండి చేసుకోవాలా అనేది ఒక ఆలోచన. నా పేరు వల్లె వెంకటయ్య.
వనభోజనం జరుపుకున్న మా వడ్డెరాజుల సంఘానికి అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, నా పేరు డివి చంద్ర, జిల్లా వడ్డెర సంఘం నాయకుడిని, టీడీపీ జిల్లా నాయకుడిని నేను. ఈరోజు అట్లాగే మేము చాలా రోజులు చాలా సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ వనభోజనం కార్యక్రమాలు జరుపుకుంటున్నాము ఐకమత్యంగా. రాబోయే కాలంలో కూడా మాకు గవర్నమెంట్ సలహా మాకు సాయం చేయాలని కోరుకుంటూ, మా పిల్లలు కానీ మాకు కానీ విద్య కానీ ఉద్యోగాలు కానీ అన్ని రంగాల్లో గవర్నమెంట్ మాకు సహాయం చేయాలని, వడ్డేర్లు కూడా ఎక్కువ శాతం కూడా టీడీపీ వైపే ఉన్నారు కాబట్టి టీడీపీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా మా వడ్డేర్లను గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా మాకు నామినేషన్ పోస్టులు కానీ, ఇక ఎమ్మెల్యేలు కానీ ఇట్లా ఏవోటి పోస్టులు ఇచ్చి గౌరవించాలని కోరుకుంటూ ఆయనకు నారా చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ బాబు కానీ, అట్లే మన పవన్ కళ్యాణ్ కానీ విజ్ఞప్తి చేస్తున్నాం మా వడ్డెర్ల సంఘం తరఫున. జిల్లా నా పేరు డివి చంద్ర, జిల్లా నాయకుడు, నేను వడ్డెర సంఘం నాయకుడిని.